నమస్కారం. ఈరోజు మనం నిర్గమకాండంలో ఒక ఆ, చాలా కీలకమైన ఘట్టం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
అదేనండి, మోషేకు దేవుడు మండుతున్న పొదలో కనిపించి ఇజ్రాయేలీలను ఐగుప్తు నుండి విడిపించమని పిలిచిన సందర్భం.
అవును, నిర్గమకాండం మూడవ అధ్యాయం. ఇది కథను పూర్తిగా మలుపు తిప్పిన సంఘటన.
కరెక్ట్. మన ముందు ఆ అధ్యాయం ఉంది. ఇందులో ఉన్న మ్మ్, దైవిక ప్రకటనలు, మోషే రియాక్షన్, ఆ ఆదేశాలు, వాటి వెనుక ఉన్న లోతైన అర్థాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
తప్పకుండా.
సరే, ముందు ఆ సీన్తోనే స్టార్ట్ చేద్దాం. మోషే తన మామ యిత్రో గొర్రెల్ని మేపుకుంటూ ఆ హోరేబు దగ్గరికి వస్తాడు. అదే దేవుని పర్వతం అంటారు కదా.
అవును, హోరేబ్ తర్వాత కూడా దీనికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది.
అక్కడే అతను ఒక వింత దృశ్యం చూస్తాడు. ఒక పొద మంటల్లో కాలుతోంది, కాని అది బూడిద అవ్వట్లేదు. ఇది అంటే మామూలు విషయం కాదు కదా.
అస్సలు కాదు, ఖచ్చితంగా మామూలు విషయం కాదు. అందుకే కదా మోషే అటువైపు చూడాలని అనుకున్నాడు. ఇక్కడ రెండు విషయాలు చూడాలి. ఒకటి, ఆ ప్లేస్ హోరేబ్, దేవుని పర్వతం.
అవును.
రెండోది ఆ దృశ్యం, మంటల్లో ఉన్న నశించని పొద. అగ్ని అంటే తరచుగా దైవ ప్రత్యక్షతకు చిహ్నం. కాని ఇక్కడ ఆ పొద నాశనం కాకపోవడం, ఆ అగ్ని కేవలం భౌతికమైనది కాదని అది దైవిక శక్తికి, దేవుని ఉనికికి సూచనాన్ని చూపిస్తుంది.
అంటే అగ్ని కాల్చట్లేదన్నమాట.
అవును, అది దేవుని పవిత్రత, శక్తి, అదే సమయంలో ఆయన కనికరం కూడా సూచిస్తుందనుకోవచ్చు.
అంటే ఆ అసాధారణ దృశ్యం ఉమ్, మోషే దృష్టిని ఆకర్షించడానికి దేవుడు వాడిన ఒక మార్గం.
అవును, సరిగ్గా అందుకే.
మోషే అలా దగ్గరకు రావడం చూసి దేవుడు పొద మధ్యలో నుంచి మోషే, మోషే అని పేరు పెట్టి పిలుస్తాడు రెండుసార్లు. ఇది చాలా పర్సనల్గా ఉంది కదా.
అవును, చాలా పర్సనల్, చాలా తీవ్రమైన పిలుపు కూడా. అతని దృష్టిని పూర్తిగా తనవైపు తిప్పుకోవడానికి ఆ క్షణం ఎంత ముఖ్యమో చెప్పడానికి అలా పిలిచాడు.
మోషే వెంటనే చిత్తము ప్రభువా అంటాడు.
అంటే అతను ఆ పిలుపును గుర్తించాడు, వినటానికి రెడీగా ఉన్నాడు. వెంటనే దేవుడేమంటాడు? ఇక్కడకు దగ్గరకు రావద్దు, నీ చెప్పులు విడువుము, నీవు నిలిచియున్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అని.
చెప్పులు విడవమనడం, దానికేదైనా స్పెషల్ మీనింగ్ ఉందా? లేక అది మామూలు ఆచారమేనా?
ఆ ఉంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు. అప్పట్లో ఇప్పుడు కూడా పవిత్ర స్థలాల్లోకి వెళ్ళేటప్పుడు చెప్పులు విడడం గౌరవ సూచకం.
అవును.
దేవుని సన్నిధి ఆ మామూలు నేలను కూడా పవిత్రంగా మార్చేసింది అని దీని అర్థం. మోషే తన లిమిటేషన్స్ గుర్తించి దేవుని ముందు వినయంగా ఉండాలని చెప్పడం, అది భక్తి, గౌరవం, ఆ స్థలం యొక్క పవిత్రతను నొక్కి చెబుతుంది.
సరే, ఆ తర్వాత దేవుడు తనను తను పరిచయం చేసుకుంటాడు. నేను నీ తండ్రి దేవుడును, అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును అని. ఇది వినగానే మోషే భయపడి ముఖం కప్పుకుంటాడు. అయితే ఇక్కడ దేవుడెందుకు ప్రత్యేకంగా ఈ ముగ్గురు పేర్లనే చెప్పాడు?
ఇది ఇది చాలా కీలకమైన పాయింట్. దేవుడు తనను తాను ఏదో ఒక అనామక శక్తిగా కాకుండా ఇశ్రాయేలీయుల హిస్టరీతో, వాళ్ల పూర్వీకులతో కనెక్ట్ అయిన దేవుడిగా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాడు.
ఓ, అలాగా.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు చేసిన ఒప్పందాలు, ఆ ప్రామిసెస్ గుర్తు చేస్తున్నాడనమాట. నేను వాళ్ల దేవుణ్ణే, నేను నా మాట మర్చిపోలేదు, ఇప్పుడు ఆ మాట నిలబెట్టుకునే టైం వచ్చింది అని చెప్పినట్టు.
అర్థమైంది. ఇది మోషేకు, తర్వాత ప్రజలకు కూడా దేవుని నమ్మకాన్ని, ఆయన ప్లాన్ కంటిన్యూ అవుతుందనే ఒక భరోసా ఇస్తుంది.
ఖచ్చితంగా.
ఆ కంటిన్యూటీలోనే దేవుడు ఇశ్రాయేలీల పరిస్థితి గురించి మాట్లాడతాడు. నా ప్రజల బాధను చూశాను, వారి మొరను విన్నాను, వారి దుఃఖాలు నాకు తెలుసు అంటాడు. అంటే కేవలం చూడటం కాదు, వినటం, తెలుసుకోవడం. ఈ మాటల్లో ఎంత కనికరం కనిపిస్తుంది కదా!
చాలా చాలా శక్తివంతమైన మాటలవి. దేవుడు ఎక్కడో దూరంగా లేడు. ఆయన తన ప్రజల కష్టాలను, వాళ్ల బాధను, వాళ్ల ఏడుపును, దుఃఖాన్ని లోతుగా ఫీలవుతున్నాడు, వాళ్లతో ఉన్నాడు అని చూపిస్తుంది.
ఆయన కరుణామయుడు అనిపిస్తుంది.
అవును, వాళ్ల బాధ చూసి చలించిపోయాడు. ఇదే ఆ తర్వాత ఆయన తీసుకోబోయే యాక్షన్కి, ఆ విమోచనకు బేసిస్ అన్నమాట. ఆయనకు వాళ్ల సిచ్యువేషన్ గురించి తెలుసు, గాఢంగా తెలుసు.
అందుకే వెంటనే తను విమోచన ప్లాన్ కూడా చెప్పేస్తాడు. వాళ్లను ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి విశాలమైన మంచి దేశమునకు, పాలుతేనెలు ప్రవహించు దేశమునకు తీసుకెళ్తానని. ఆ పాలుతేనెలు ప్రవహించే దేశం, ఇది వినగానే చాలా సమృద్ధిగా అనిపిస్తుంది. దీని ప్రాముఖ్యత ఏంటి?
అది చాలా ఫేమస్ ఫ్రేస్ కదా. ఆ వాగ్దాన దేశం ఎంత సారవంతంగా ఉంటుందో, దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడో చెప్పే ఒక రూపకమది.
బానిసత్వంలో ఉన్నవాళ్లకు అది పెద్ద నిరీక్షణిస్తుంది.
నిజమే. అయితే అదే మాటలో ఆ దేశంలో అప్పటికే కనానీయులు, హిత్తీయులు లాంటి చాలా జాతులున్నాయని కూడా చెప్తాడు. అది కూడా గమనించాలి.
ఓ, అవును కదా.
అంటే ఇది రాబోయే ఛాలెంజెస్ని, ఆ కాన్ఫ్లిక్ట్స్ని, అంటే ఆ ప్రజలను అక్కడి నుంచి పంపించేయడంలోని నైతిక సమస్యలను, ఇబ్బందులను కూడా సూచిస్తుంది. ఆ విమోచనంత ఈజీ కాదని, దానికి కూడా ఒక ప్రైస్ ఉంటుందని చెప్పినట్టు.
పరిస్థితి చెప్పి, ప్లాన్ చెప్పి, ఆ తరువాత దేవుడు మోషేకు డైరెక్టుగా ఆర్డరిస్తాడు. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను, నా ప్రజలైన ఇశ్రాయేలీయులను నీవు ఐగుప్తులో నుండి తోడుకొనిపోవలెను. ఇది చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ. మరి మోషే రియాక్షన్ ఏంటి?
ఊహించినట్లే మోషే వెంటనే వెనకడుగు వేస్తాడు.
అవునా?
నేను ఫరో దగ్గరికి వెళ్ళటమా, ఇశ్రాయేలీయులను తీసుకురావటమా, నేనెంతటి వాడిని?
అని తన వల్ల కాదని చెప్తాడు. అది వినయంలా అనిపించినా దాని వెనుక చాలా భయం, అపనమ్మకం ఉన్నాయి.
ఎందుకంటే ఫరో పవర్ అతనికి తెలుసుగదా.
అవును, ఫరో అధికారం, ఐగుప్తు సైనిక బలం తెలిసినవాడు. తనలాంటి ఒక మామూలు గొర్రెల కాపరికి ఇది ఇంపాసిబుల్ టాస్క్ అనిపించింది. ఇది దేవుని ఆజ్ఞ ఎంత గొప్పదో, మనిషి ఎంత బలహీనుడో క్లియర్గా చూపిస్తుంది.
మరి ఈ మనిషి బలహీనతకు దేవుడిచ్చిన సమాధానం చాలా పవర్ఫుల్గా నిశ్చయముగా నేను నీకు తోడైయుందును అని భరోసా ఇస్తాడు. ఈ ప్రామిస్ ఎంత ఇంపార్టెంట్ అంటారు?
నిస్సందేహంగా. అదే అదే మోస్ట్ ఇంపార్టెంట్. నేను నీకు తోడైయుందును. మోషే బలం తనలో లేదు, తనతో ఉండే దేవునిలో ఉంది.
ఆ తర్వాత చెప్పే సూచన కన్నా ఇదే కీలకమా? అంటే వాళ్ళు ఇదే పర్వతం మీద దేవుణ్ణి సేవిస్తారనే దానికన్నా?
ఆ సూచన అంటే ఫ్యూచర్లో వాళ్ళక్కడ ఆరాధన చేస్తారనేది పని సక్సెస్ అవుతుందని చూపిస్తుంది. కానీ దానికి మోషే ముందు నమ్మకంతో స్టెప్ వెయ్యాలి. అది ఫ్యూచర్లో జరిగే ప్రూఫ్.
అవును.
కానీ ఆ పని చేసే టైంలో మోషేకు కావాల్సింది ఇమ్మీడియట్ కరేజ్, సపోర్ట్. ఆ సపోర్ట్నే నేను నీతో ఉంటాను అని ప్రామిస్ ఇస్తుంది. మోషే ఒంటరి కాదు, దేవుడే అతంతో వెళ్తున్నాడు.
దేవుడు తోడుంటానన్నా మోషేకు ఇంకో ప్రాక్టికల్ డౌట్ వస్తుంది. సరే, నేను ఇజ్రాయేలీల దగ్గరికి వెళ్ళి మీ పూర్వీకుల దేవుడు నన్ను పంపాడని చెప్తే వాళ్ళు ఆయన పేరేంటి అని అడిగితే నేనేం చెప్పాలి అంటాడు. ఇది కేవలం క్యూరియాసిటీ కాదు కదా. పేరుకు అంత ఇంపార్టెన్స్ ఎందుకు అప్పట్లో?
ప్రాచీన కాలంలో పేరు అంటే కేవలం పిలవడానికి కాదు. అది ఒక వ్యక్తి లేదా ఆ, దేవుని స్వభావాన్ని, శక్తిని, అధికారాన్ని సూచిస్తుంది. ఒకరి పేరు తెలుసుకోవడమంటే వాళ్ళ గురించి, వాళ్ళ కెపాసిటీ గురించి తెలుసుకోవడమన్నమాట.
ఓకే.
మోషేను ప్రజలు నమ్మాలంటే అతన్ని పంపిన అథారిటీ ఏంటో క్లియర్గా చెప్పాలి. దేవుని పేరు తెలియకపోతే మోషే మాటలకు బలముండదు. అది అతని అథారిటీకి, ఐడెంటిటీకి చాలా ముఖ్యం.
ఇక్కడే బహుశా బైబిల్లోనే ఆ, అత్యంత మిస్టీరియస్, ఫేమస్ దైవనామ ప్రకటన వస్తుంది. దేవుడు నేను ఉన్నవాడను అనువాడనయున్నాను, హీబ్రూలో ఎహ్యా అషేర్ ఎహ్యా అని చెప్తాడు.
మ్మ్.
ఇంకా ఉండునను వాడు అంటే ఎహ్యా లేదా I am నన్ను మీ దగ్గరకు పంపాడని చెప్పు అంటాడు. దీన్ని కొంచెం విడమరుద్దామా? నేను ఉన్నవాడను అనువాడను అంటే అసలు ఏంటి?
యహ్యే అషర్యహ్యే. ఇది ట్రాన్స్లేట్ చేయడానికి చాలా కష్టం, చాలా డీప్ ఫ్రేజ్ ఇది. జనరల్గా I am who I am, I will be who I will be లేదా సింపుల్గా నేను ఉన్నవాడను అని అర్థం చెప్తారు. దీనిలో చాలా మీనింగ్స్ ఉన్నాయి.
అవేంటి?
ఒకటి, శాశ్వత ఉనికి. దేవుడు టైంకి అతీతుడు, ఎప్పుడూ ఉన్నవాడు. రెండు, స్వయం సమృద్ధి. ఆయన ఉనికికి దేనిమీదా ఆధారపడడు, ఆయనే సోర్స్.
ఓకే.
మూడు, మార్పు లేని స్వభావం. నిన్న, నేడు, రేపు ఒకేలా ఉంటాడు, నమ్మదగినవాడు. నాలుగు, క్రియాశీల ఉనికి. ఆయన కేవలం ఉండటం కాదు, యాక్టివ్గా తన ప్రజలతో ఉంటాడు, వాళ్ల కోసం యాక్షన్ తీసుకుంటాడు. ఆ I will బీలో ఆ మీనింగ్ కూడా ఉంది.
ఆ టైంలో ఇది ఎందుకు అంత అవసరమంటారు?
ఆ టైంలో ఆ బానిసత్వంలో ఉన్న ఇశ్రాయేలీయులకు తమ దేవుడు కేవలం పాస్ట్కి సంబంధించినవాడు కాదు, ఆయన ప్రజెంట్లో ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, తన శక్తితో విడిపించగలడు అని తెలియడం చాలా చాలా అవసరం. అందుకే ఈ గంభీరమైన పేరు ఆ టైంలో రివీల్ చేయబడింది.
అయితే దేవుడు ఇంత డీప్ పేరుతో పాటు ఇంకొంచెం ఫెమిలియర్గా ఆ నిబంధనకు సంబంధించిన పేరు కూడా ఇస్తాడు. అదే వైహెచ్డబ్ల్యూహెచ్, యెహోవా.
అవును.
మీ పితరుల దేవుడైన యెహోవా, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నన్ను మీ యొద్దకు పంపెనని చెప్పు. నిరంతరం నా నామము ఇదే, తరతరాలకు ఇది నా జ్ఞాపకార్థక నామము అని చెప్తాడు. మరి ఈ రెండు పేర్లు యెహ్యే మరియు వైహెచ్డబ్ల్యూహెచ్ రెండూ కలిపి ఎలా అర్థం చేసుకోవాలి?
ఇవి రెండూ ఒకదానికొకటి కాంప్లిమెంటరీ అనుకోవచ్చు. ఏహ్యే, నేను ఉన్నాను ఉంటాను అనేది దేవుని ఇంటర్నల్ నేచర్ని, ఆయన ఎటర్నల్ ఎగ్జిస్టెన్స్ని వివరిస్తే, వైహెచ్డబ్ల్యూహెచ్ యెహోవా అనేది ఆయన ఒడంబడిక పేరుగా ఇశ్రాయేలీయులతో ఆయనకున్న స్పెషల్ పర్సనల్ రిలేషన్షిప్ని చూపిస్తుంది.
అంటే యెహ్యే అనేది ఫిలసాఫికల్ అయితే వైహెచ్డబ్ల్యూహెచ్ అనేది రిలేషనల్ అన్నమాట.
ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఆయన కేవలం ఉన్నవాడు కాదు, ఆయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైన యెహోవా. అంటే తన ప్రజలతో ఒడంబడిక చేసి దాన్ని నిలబెట్టుకునే దేవుడు. ఈ పేరు తరతరాలకు గుర్తుంటుందని చెప్పడం ఆయన స్టెబిలిటీని, ఆయన ప్రామిసెస్ ఎప్పటికీ ఉంటాయని ఇంకా స్ట్రాంగ్గా చెప్తుంది.
సరే, పేరు అధికారం క్లియర్ అయ్యాక మోషేకు స్పెసిఫిక్గా యాక్షన్ ప్లాన్ ఇవ్వబడుతుంది. ఇశ్రాయేలు పెద్దలను పిలిచి దేవుని మెసేజ్, విమోచన వాగ్దానం చెప్పాలి. ఆ తర్వాత మోషే పెద్దలు కలిసి ఫెరో దగ్గరకు వెళ్ళి ఒక రిక్వెస్ట్ చేయాలి.
హ్మ్.
అరణ్యంలోకి మూడు రోజులు ప్రయాణించి తమ దేవునికి బలి అర్పించడానికి పర్మిషన్ అడగాలి. మొత్తం విడుదల అడగకుండా కేవలం ఈ త్రీ డేస్ జర్నీ అడగడంలో ఏదైనా స్ట్రాటజీ ఉందా?
ఆ, ఇది ఇంట్రెస్టింగ్ స్ట్రాటజీనే కావచ్చు. బహుశా రెండు రీజన్స్ ఉండొచ్చు. ఒకటి, కంప్లీట్ రిలీజ్కి ఫారో వెంటనే ఒప్పుకోకపోవచ్చు. కానీ రిలీజియస్ ప్రాక్టీస్ కోసం మూడు రోజుల పర్మిషన్ అడగడం కొంచెం రీజనబుల్గా అనిపించొచ్చు.
రెసిస్టెన్స్ తగ్గుతుందని?
అవును. రెండోది, ఇది ఫారో ఎంత మొండివాడో, అతని నిజస్వరూపమేంటో బయటపెట్టడానికి ఒక టెస్ట్ లాంటిది కావచ్చు. చిన్న కోరికకే ఒప్పుకోనివాడు పెద్దదానికి అస్సలు ఒప్పుకోడని ప్రూవ్ అవుతుంది.
ఓకే.
ఏదేమైనా ఫైనల్ గోల్ కంప్లీట్ ఎగ్జిట్ అయినా ఈ రిక్వెస్ట్ కథని ముందుకు తీసుకెళ్లడానికి ఒక స్టార్టింగ్ పాయింట్లా పనిచేస్తుంది.
అయితే దేవుడు ఈ స్ట్రాటజీ రిజల్ట్ని కూడా ముందే ఊహిస్తున్నాడు.
ఐగుప్తురాజు మహాబలముతో మీ మీదికి వచ్చి మిమ్ము పోనీయడని నేనెరుగుదును అని క్లియర్గా చెప్తాడు. అంటే ఫోర్స్ చేస్తే తప్ప ఫారో ఒప్పుకోడని దేవునికి ముందే తెలుసు.
అవును.
ఈ ముందస్తు జ్ఞానం ఆ రాబోయే కాన్ఫ్లిక్ట్ గురించి ఏం చెప్తోంది?
ఇది రెండు విషయాలు చెప్తుంది. ఒకటి, దేవుని సర్వజ్ఞత, ఆయన ప్లాన్ మీద ఆయనకున్న కంట్రోల్. రెండు, ఫారో రెసిస్టెన్స్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, దాన్ని ఓవర్కమ్ చేయడానికి దేవుని ఇంటర్వెన్షన్ ఎంత అవసరమో ఇది ముందుగానే తెలియజేస్తుంది.
అంటే రాబోయే తెగుళ్లకు ఇదొక ప్రిపరేషన్ లాంటిదా?
అవును, వాటికి రంగం సిద్ధం చేస్తుంది. మోషేను, ఇస్రాయేలీయులను మెంటల్గా ప్రిపేర్ చేస్తుంది. విడుదల ఈజీగా రాదు, ఫైట్ ఉంటుంది, కాని ఫైనల్ విక్టరీ దేవునిదే అని.
ఆ ఫైట్లో దేవుని రోలేంటో కూడా వివరిస్తున్నాడు. నేను నా చెయ్యి చాపి ఐగుప్తు మధ్యమున నేను చెయ్యదలచియున్న నా అద్భుతములన్నిటినీ చూపి దాన్ని పాడు చేసెదను. అటు తర్వాత అతడు మిమ్మును పంపివేయును. ఈ అద్భుతాలు అంటే ఆ తర్వాత మనం చూసే ఆ పది తెగుళ్లే కదా?
అవును, ఆ అద్భుతాలు లేదా సూచక క్రియలు అంటే ప్రధానంగా ఆ తెగుళ్లే. అవి కేవలం న్యాచురల్ డిజాస్టర్స్ కావు. అవి ఫరో అహంకారాన్ని, ఐగుప్తు దేవతల శక్తిని ఛాలెంజ్ చేస్తూ యెహోవాయే నిజమైన దేవుడని నిరూపించే దైవిక శక్తి ప్రదర్శనలు.
ఈ అద్భుతాల ద్వారానే ఫరో చివరికి ఒప్పుకుంటాడు.
కరెక్ట్. ఫరో హృదయం కఠినపడినా చివరికి ఇస్రాయేలీలను పంపించడానికి ఒప్పుకుంటాడు. విడుదల అనేది దేవుని శక్తి వల్లే సాధ్యమని ఇది క్లియర్గా చెప్తుంది.
ఇక ఈ అధ్యాయం చివరిలో బహుశా చాలా ఆశ్చర్యం కలిగించే డిబేటబుల్ ఆదేశం వస్తుంది. దేవుడు ఇజ్రాయేలీలు వెళ్లేటప్పుడు వాళ్ల నెయిబర్స్ని, వాళ్ల ఇంట్లో ఉంటున్న ఐగుప్తీయులని వెండి, బంగారు నగలు, బట్టలు అడిగి తీసుకోవాలని, అలా ఐగుప్తీయులను దోచుకొందురు అని చెప్తాడు. ఇది వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉందేమో. దోచుకోవడం అనే మాటను ఎలా అర్థం చేసుకోవాలి?
నిజమే, ఆ పదం కొంచెం కాంట్రవర్షియల్గా అనిపించొచ్చు. దీనికి పండితులు చాలా ఎక్స్ప్లెనేషన్స్ ఇచ్చారు.
అవేంటి?
ఒకటి, పరిహారం, అంటే రెపరేషన్స్. ఇజ్రాయేలీలు తరతరాలుగా ఐగుప్తులో చేసిన వెట్టిచాకిరికి, వాళ్లకివ్వని జీతాలకు ఇది ఒక రకమైన కాంపెన్సేషన్ అని కొందరంటారు.
ఓ, అంటే అన్పెయిడ్ వేజెస్ లాగా?
అవును, వాళ్ల కష్టంతో ఐగుప్తు ధనవంతమైంది. ఇప్పుడు వెళ్లేప్పుడు ఆ సంపదలో కొంత వాళ్లకి చెందుతుంది.
రెండోది దైవిక ఏర్పాటు, అంటే డివైన్ ప్రొవిజన్. అరణ్య ప్రయాణానికి, ఆ తర్వాత దేవుని గుడారం కట్టడానికి కావలసిన మెటీరియల్స్ని దేవుడు ఇలా సమకూరుస్తున్నాడని ఇంకొందరంటారు.
మూడోది మూడోది యుద్ధపు దోపిడీ లాంటిది, అంటే స్పాయిల్స్ ఆఫ్ వార్. ఇది దేవుడు ఫరో మీద, ఐగుప్తు మీద గెలిచిన విక్టరీకి గుర్తుగా, ఓడిపోయిన శత్రువు నుంచి తీసుకునే సంపద లాంటిదని కూడా కొందరు వాదిస్తారు.
నాలుగోది కూడా ఉందా?
ఆ నాలుగోది పరిస్థితుల తారుమారు, అంటే రివర్సల్ ఆఫ్ ఫార్చ్యూన్స్. బానిసలుగా అణిచివేయబడ్డ వాళ్ళు ఇప్పుడు గౌరవంగా సంపదతో బయటకు వెళ్లడం అనేది దేవుని న్యాయాన్ని, ఆయన తన ప్రజల పక్షాన నిలబడతాడని చూపించే ఒక గొప్ప మార్పు.
అంటే ఏ వివరణ తీసుకున్నా ఇది కేవలం డబ్బు గురించే కాదు.
కాదు కాదు, ఇది జస్టిస్, విమోచన, డివైన్ ఇంటర్వెన్షన్ లాంటి డీపర్ థీమ్స్తో ముడిపడి ఉంది.
అద్భుతం! ఈరోజు మనం నిర్గమకాండము మూడవ అధ్యాయంలో ఎన్నో ఎన్నో కీలకమైన విషయాలు చూశాం. ఆ మండుతున్న పొద, దేవుని ప్రత్యక్షత, మోషేకు పిలుపు, అతని సంకోచం, ఆ గంభీరమైన దైవనామం నేను ఉన్నవాడను, ఆ భరోసా నేను నీకు తోడైయుందును, విమోచన ప్లాన్, చివరికి ఆ ఐగుప్తు సంపదను పొందమనే ఆసక్తికరమైన ఆదేశం.
నిజంగా ఇది చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేటివ్ ఎపిసోడ్. ఇది మోషేను ఒక గొర్రెల కాపరి నుంచి ఒక లీడర్గా మార్చింది. ఇస్రాయేలీల చరిత్రను బానిసత్వం నుంచి స్వేచ్ఛ వైపు నడిపించింది.
ఇందులో దేవుని శక్తి, కనికరం, ప్లాన్, మనిషి బలహీనత, దానికి దేవుడిచ్చే భరోసా అన్నీ కనిపిస్తున్నాయి.
అవును, దేవుడు కేవలం పిలవడమే కాదు, ఆ పిలుపును నెరవేర్చడానికి కావలసిన పవర్ని, గైడెన్స్ని కూడా ఇస్తున్నాడు.
వినేవారికి ఒక ఆలోచన వదిలి వెళ్దాం. ఈ కథనం ప్రధానంగా విముక్తి గురించి. దేవుడు తన ప్రజలను అణిచివేత నుంచి బయటకు నడిపించమని మోషేను ఆదేశించాడు. కాని అదే సమయంలో వాళ్లను అణిచివేసిన వాళ్లనుంచి భౌతిక సంపదను, వెండి, బంగారం, బట్టలు తీసుకోమని కూడా చెప్పాడు. మరి విమోచన అనే కాంటెక్స్ట్లో న్యాయం గురించి, దైవిక ఏర్పాటు గురించి ఈ దోచుకోవడం అనే ఆదేశం మనకి ఏమి చెప్తుంది? బానిసత్వానికి ఇది సరైన పరిహారమా, లేక విమోచనా కథనంలో ఇది సంక్లిష్టమైన నైతిక ప్రశ్నలను లేవనెత్తుతుందా? దీనిపై ఆలోచించండి.